హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఈ రోజు అయితే డ్రై ఫ్రూట్స్తో పాటు రాగి జావ కూడా తీసుకుంటున్నాము. దీంట్లో అయితే నేను కొంచెం బెల్లము అలాగే కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకున్నాయి, ఇవైతే కాసుకున్నాను, రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అలాగే పచ్చి కొబ్బరి వీటితో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నట్స్, సీడ్స్ అలాగే రాగి జావతో కంప్లీట్ చేస్తున్నాము.
హాయ్ అండి, ఈరోజు అయితే మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నాను. సో దాని గురించి అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు డైట్ రెసిపీసే తిన్నాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నామండి. ఎందుకంటే మామూలుగా నాలుగు రోజుల నుంచి మామూలుగానే తింటున్నాము, వాటికన్నా ఇవే చాలా బాగుంటున్నాయి, పొట్ట కూడా లైట్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నార్మల్గా కుక్ చేసేసుకుంటున్నాము. మష్రూమ్స్ నిన్న బయట నుండి వస్తా తిరువూరు నుండి అయితే తీసుకొచ్చామండి. ఇక్కడ మష్రూమ్స్ అయితే అంత తొందరగా అవైలబుల్గా మాకు దొరకవు. సో తిరువూరులో అయితే అనుకోకుండా దొరికాయి, ఇక అక్కడ నుండి వస్తా తీసుకొచ్చాం. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే మష్రూమ్ మునక్కాడ వేసి అయితే చేస్తున్నాను. కర్రీ అంతా కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. దానిలోకి ఏం చేస్తున్నా ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఆనియన్స్ అవి కూడా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే పసుపు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే వేగిపోయిన తర్వాత టమాటా ములక్కాయలు అయితే వేసేసానండి. సో నేను ఇప్పుడు వచ్చేసరికి టమాటా ములక్కాయ కాంబినేషన్లో మష్రూమ్స్ అయితే వేసుకొని చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో పక్క ఏమన్నా ఓట్స్ దోశ అయితే వేస్తున్నాను, నా ఫేవరెట్ దోశ అన్నమాట ఇది మాత్రం. సో ఈరోజు ఓట్స్ దోశ అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే పుల్కా అయితే చేద్దాం అనుకున్నా, బట్ నిన్నంతా కొంచెం బయటకు వెళ్ళి బాగా హీట్ చేసింది ఎండలో అలా తిరగటం వల్ల అదైతే అస్సలు మేనేజ్ చేయలేమని చెప్పేసి ఇక ఓట్స్ దోశ అయితే వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి అయితే లైట్గా అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే కారం అయితే వేస్తున్నాను, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు కారం తర్వాత మష్రూమ్స్ అయితే యాడ్ చేసుకొని అయితే కలిపేసేసుకుంటున్నానండి. ఇంకా మష్రూమ్స్ కుక్ అయిన తర్వాత ఇంకా మనము మసాలా, గరం మసాలా లేదా ధనియాల పౌడర్ ఆ రెండు వేసేసుకొని సీడ్స్ పౌడర్ అనేది కామన్. అయితే మష్రూమ్స్ నుంచి వచ్చే వాటర్ వాటర్ వస్తాయి కదా, సో వాటితోటే కుక్ అవుతుంది కర్రీ అంతా కూడా. మూత అయితే పెట్టేస్తున్నా, లిడ్ పెట్టేస్తున్నాను.
కర్రీ అయితే కలర్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా అయితే మనకి మష్రూమ్లో నుండి వచ్చిన వాటర్తోనే కర్రీ అనేది మనకు కుక్ అవుతుంది. సో ఇప్పుడు నేనైతే మసాలాలు అవి కూడా యాడ్ చేయబోతున్నాను. సీడ్స్ పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేయబోతున్నాను. నా దగ్గర ఉంటుంది కదా డైట్లో వాడే మసాలా, సో అదే అన్నమాట గరం మసాలా, అదే యూస్ చేస్తున్నాను. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. మష్రూమ్ ములక్కాయ కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత ఓట్స్ ఓట్స్ దోశ అయితే తినేస్తున్నాను. నాకు ఫేవరెట్ అయిపోయిందండి. నాకు కర్రీతో ఓట్స్ దోశ అనేది నాకు అదొక ఎలా చెప్పాలి, రైస్తో తింటున్నట్టే అట్లాగే అనిపిస్తుంది. నాకేమీ డిఫరెంట్గా అట్లా ఏమనిపించట్లా. తిన్నాక లైట్గా పొట్టంతా లైట్గా అట్లా ఉంటుంది. అలా అలవాటు అయిపోయింది.
అదేంటి రైస్ ప్లేస్లో కర్రీ, కర్రీ ప్లేస్లో దోశ ఉంది.
అలాగే తినాలి. ఇంకా ఇంకా కర్రీ ఉంది తినాల్సింది. కర్రీ ఎక్కువ తీసుకోవడమే చాలా మంచిది. అందుకనే మసాలాలు అవన్నీ కూడా తక్కువ వేసుకొని కుక్ చేసుకుంటుంది. సో ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే ఇలా అయితే మీలైతే లంచ్ అయితే తింటున్నాము.
ఈ గుండు చాలా బాగుంది.
నా గుండె ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి అండి. నాకైతే పర్లేదు, బాగుంది, మరీ చూడలేనంత దారుణంగా అయితే లేదు అని మాత్రం నాకు అనిపిస్తుంది. క్యాప్ పెడితే గాలి ఆడట్లేదండి, సమ్మర్ కదా. అసలు మామూలుగానే వంటగదిలో కష్టం అనుకుంటే క్యాప్ పెడుతుంటే ఉడికెత్తిపోతుంది లోపల. అందుకని చెప్పేసి క్యాప్ కూడా ఏమి పెట్టుకోలేదు. కర్రీ చాలా బాగుంది, మసాలా తక్కువగా చాలా బాగుంది.
చ సంవత్సరం తర్వాత తింటున్నట్టున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత తినలా మష్రూమ్, ఇక్కడికి వచ్చిన తర్వాత తినలేదు.
మష్రూమ్ కర్రీ తెచ్చుకోవాలి, మష్రూమ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత దొరకలేదు,
విజయవాడలో ఉన్నప్పుడు వారంలో రెండు సార్లు తినేవాళ్ళం, వారానికి ఒకసారి తినేవాళ్ళం.
వారానికి ఒకసారి కన్ఫర్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత దొరకలేదు మనకి, మనం తినలేదు, గుర్తుకోలేదు.
గుర్తుకోలేదు అసలు మష్రూమ్ సంగతి.
బాగుంది. ఓకే,
ఈవినింగ్ టైం వచ్చేసరికి బొబ్బర్లు అలాగే బఠానీ అయితే నానబెట్టేసుకొని చాట్ అయితే చేసుకున్నానండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇంకా స్పెషల్గా ఏం షూట్ చేయలేదు. బొబ్బర్లు బఠానీ చాట్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే వీడియో అయితే ఉందండి. సో ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ కల్లా ఇప్పుడైతే డిన్నర్ టైంలో ఇదైతే తీసుకుంటున్నాము. సో ఈరోజు ఇంకా ఇంతటితోటైతే మీల్ అయితే అయిపోయింది, లంచ్ డిన్నర్.
ఈరోజు నీ వెయిట్ ఎంత?
ఈరోజు నా వెయిట్ సిక్స్టీ ఎయిట్.
రేపు చూపిద్దాం, వీడియోలో చూపిద్దాం.
ఓకే ఓకే అండి, బాయ్.